హాయ్ అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడైతే రైస్ కడిగి పెట్టేస్తున్నానండి. ఇంకా పక్క పొయ్యి మీద వచ్చేసి టీ అయితే పెట్టుకుంటున్నాను. బీట్రూట్ క్యారెట్ జ్యూస్ అయితే అయిపోయిందనమాట, చేసుకోవాలి మళ్ళీ మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోవాలి. ఇంక ఇక్కడైతే రైస్ అయిపోయింది, ఇంకా టీ కూడా అయిపోయిందనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి నేను మునక్కాడలు జీడిపప్పుల కర్రీ అయితే చేస్తున్నానండి, మసాలా కర్రీ. దానికి కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసుకొని కొన్ని జీడిపప్పులు అయితే తీసుకున్నాను అనమాట. అవి ఫ్రై అయిన తర్వాత కొంచెం కర్రీలో లాస్ట్లో వేయడానికి అని చెప్పేసి జీడిపప్పులు పక్కన పెట్టేశాను. జీడిపప్పులు వేగిన తర్వాత గసగసాలు కూడా 2 స్పూన్స్ వేసుకొని వేయించుకోవాలి. అది మంచిగా వేగిన తర్వాత ఉల్లిపాయలు 2 చిన్న చిన్నగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అలాగే ఎండు కొబ్బరి చిన్న చిన్న ముక్కలు ఒక 3-4 తీసుకోండి. అలాగే జీలకర్ర, యాలుక్కాయలు, లవంగాలు వేసి ఇప్పుడు వేయించి పెట్టుకున్నాం కదా, అదంతా చల్లారిపోయిన తర్వాత ఏంటంటే పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా అలా ఎల్లుల్లి పేస్ట్ అయితే నూరుతున్నానండి, పక్కన పెట్టుకోవాలి కొంచెం నూరుకొని. మొత్తం నూరేదైతే వీడియో తీయలేదనమాట, చివరిలోదైతే తీసాను. ఇంకా అదే బాండిలో ఆయిల్ వేసుకొని కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, అలాగే మీ దగ్గర మసాలా దినుసులు ఏమైనా మీకు ఇష్టమైతే వేసుకోండి. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు కొంచెం వేగడానికి సాల్ట్, పసుపు అయితే వేసి వేయించుకున్నాను అనమాట. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసి మొత్తం కలుపుకోవాలి. అలాగే ముందుగానే కట్ చేసుకున్న ములక్కాయ ముక్కలండి, ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి తెచ్చుకున్నాం అనమాట. తిరునాళ్ళకి వెళ్ళినప్పుడైతే అమ్మ మామయ్య వాళ్ళ దగ్గర తీసుకొని అయితే మాకు ఇచ్చారు. ఇంకా అవైతే ఒక 3 ములక్కాయలు అయితే కట్ చేసి నేను వేసాను. ఈ సిమ్లో పెట్టుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి. ముదిరిపోయినాయి అనమాట ములక్కాయలు కొంచెం, అందుకని వాటర్ యాడ్ చేశాను. లేతవి అయితే వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మూత పెట్టి మగ్గించుకోవాలి ఒక 5 నిమిషాలు. మగ్గిన తర్వాత మొత్తం అడుగంటుకోకుండా తిప్పుకోవాలండి, ఎందుకంటే ఇది స్టీల్ది కాబట్టి కొంచెం అడుగంటుతుంది అనమాట. ఇందులోనే పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి యాడ్ చేసుకోవాలి. మొత్తం కలిపేటట్లు తిప్పుకోండి. స్టార్టింగ్లో సాల్ట్ వేసాం కాబట్టి మీరు చూసుకొని సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎక్కువ అయితే మళ్ళీ తినడానికి పనికిరాదనమాట కూర, అందుకని చెప్పేసి సాల్ట్ సరిపడా యాడ్ చేసుకోండి. ఇంక ఇందులోనే కొంచెం మగ్గిన తర్వాత ఏంటంటే టమాటాలు కూడా బాగా పండిన టమాటాలు ఒక 3 టమాటాలు చిన్నవి అయితే తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇది మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు మగ్గించుకోండి. నేను సాల్ట్ టేస్ట్ చేశాను అనమాట, ఉప్పు సరిపోయిందా లేదని. సాల్ట్ వచ్చేసి కొంచెం సరిపోలేదు, అందుకని సాల్ట్ అయితే యాడ్ చేశాను.
ఇంకా ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి ఉల్లిపాయలు, జీడిపప్పులు అవన్నీ, అదైతే కలుపుకోవాలి. అడుగంటకుండా మంచిగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి కూర. ఇది గ్రేవీ కొంచెం చిక్కగా ఉంది కాబట్టి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ కొంచెం ఇందులో వాటర్ పోసుకోవాలి. మీకు చిక్కగా కావాలి అనుకుంటే కర్రీ చిక్కగా చేసుకోండి, వాటర్ అడ్జస్ట్ చేసి వేసుకోండి. లేదు మాకు పలుచగా కావాలనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవచ్చు. ఈ వాటర్ పోసిన తర్వాత నిదానంగా ఒక 15 నిమిషాలు సిమ్లో పెట్టేసి మూత పెట్టి వదిలేసేయండి. ఈ వాటర్ ఉంది కదా, కర్రీ మొత్తం చిక్కబడుతుంది అనమాట. ఇంక ఇందులోనే కరివేపాకు యాడ్ చేసుకోండి. కొత్తిమీర అయితే లేదండి, చెప్పాను కదా మీకు బయటకు వెళ్ళి తీసుకోవాలని. మీ దగ్గర ఉంటే పుదీనా యాడ్ చేసుకోండి. నేనైతే ఇంక ఇంటి దగ్గరే చెట్లకి పుదీనా ఉందనమాట, అది కొంచెం కట్ చేసి అయితే వేసాను. ఇందులోనే చింతపండు పులుసు, కొంచెం చింతపండు ఇష్టం లేని వాళ్ళు నిమ్మకాయలు అయినా సరే పిండుకోవచ్చండి. ఒక 2 నిమ్మకాయలు పడతాయి అనమాట చిన్నవి. పులుపు బాగా తినే వాళ్ళైతే 2 నిమ్మకాయలు పిండుకోండి, లేదు అనుకుంటే ఒక నిమ్మకాయ అయినా సరిపోతుంది. ఇంకా కసూరి మేతి కూడా ఉంటే యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా జీడిపప్పులు ముందుగా మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదండి, అవి కూడా వేసేసుకొని ఇక్కడ గిన్నెలో వాటర్ ఇవి ఎందుకు పోసానంటే నెయ్యి కొంచెం ఫస్ట్లోనే ఎప్పుడో వేయించి పక్కన పెట్టాను కదండి, గడ్డలా కట్టేసింది అనమాట. అందుకని కొంచెం వేడి ఈ మరిగే వాటర్ ఉన్నాయి కదా, అది తీసి గ్రేవీ ఇది అందులో పోసి మళ్ళీ తిప్పేసి పెట్టాను అనమాట. ఇంతలోకి ఇంకా మా మరిది గారు రైస్ అయిపోయినాయి అంటే రైస్ అయితే తీసుకొచ్చారు. ఇంకా కిరాయికి వెళ్తున్నారు అనమాట, కార్ క్లీన్ చేసుకుంటున్నారు. ఇంకా కూరగాయలు కూడా తీసుకొచ్చారండి, కూరగాయలు అయిపోయినాయి అని అంటే. ఇంకా మొక్కజొన్న కండలు, ఇంకా గుత్తి వంకాయలు, టమాటాలు, దొండకాయలు, పచ్చిమిర్చి ఇవి అయితే తీసుకొచ్చారు. ఇంక ఇక్కడైతే మన చెట్లకి పూసిన పువ్వులు అనమాట. ఇక్కడైతే పువ్వులు కోస్తున్నాను చూసారు కదా, ఇది కనకాంబరాలు, కాగడ మల్లెపూలు అలాంటివి బాగా పూసినాయి అనమాట. అందుకోసం అని చెప్పేసి నేనైతే పూలమాల కట్టేసి చెల్లికైతే వేద్దామని చెప్పేసి పూలైతే కోస్తున్నాను. ఇక్కడ మా చిన్న చెల్లికి ఏంటంటే కనకాంబరాలు చాలా ఇష్టం, మల్లెపూలు కనకాంబరాలు అంటే చిన్నప్పుడు బాగా పెట్టుకునేదనమాట. మా బాబుని ఎత్తుకోవడానికి వచ్చి చనిపోయిందని చెప్పాను కదండి. ఇంకా చిన్నతనంలోనే తను చనిపోయింది. అందరం కలిసే ఉండేవాళ్ళం, మా అత్తగారు వాళ్ళు మేము అందరం కలిసి ఉండేవాళ్ళం. కాకపోతే మా బాబుని మా చెల్లి ఎత్తుకోవడానికని వచ్చింది, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. మాది వచ్చేసి లవ్ మ్యారేజ్ అండి. ఏ చిన్నది బాగోపోయినా అమ్మ, చెల్లి, నాన్న వీళ్ళు రావడం తప్ప నాకు సపోర్ట్ చేసే వాళ్ళు అంతగా ఎవరు లేరు. మాటలు చెప్పడం అయితే బాగా చెప్తారు, కానీ హెల్ప్ చేసే దగ్గరికి వచ్చేసరికి అట్లాంటిది ఏం ఉండదన్నమాట. నాకు అమ్మ కానీ నాన్న కానీ చెల్లి వాళ్ళు కానీ ఎవరో ఒకరు వచ్చి చేయాల్సిందే, ఎవరు చేసేవాళ్ళు ఎవరు లేరనమాట. జాబ్కి వెళ్ళేటప్పుడు చెల్లిని ఎత్తుకోవడానికి, సారీ మా బాబుని ఎత్తుకోవడం కోసం అయితే చెల్లిని తీసుకొచ్చాను. తను కొన్ని అనేక కారణాల వలన తను చనిపోయారనమాట చెల్లి అయితే.
మాటలేముందండి, ఎవరైనా చెప్తారు. కోడలు వచ్చేసి కూతురు అవ్వలేదు కదా, కొంతమంది ఉండొచ్చు మంచి వాళ్ళు, వాళ్ళని ఎవరిని నేనేం అనట్లేదు. కాకపోతే నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ మాత్రమే చెప్తున్నాను ఇక్కడ. నాకైతే నా పుట్టింటి వాళ్ళు వచ్చి నన్ను చూడటమేనండి, నాకు ఎవరు హెల్ప్ చేసే వాళ్ళు ఎవరు లేరు. అమ్మ కానీ చెల్లి కానీ, మా చిన్న చెల్లి పెద్ద చెల్లి వాళ్ళే వచ్చేవాళ్ళు ఎక్కువగా నాకు బాగోపోతే. అమ్మ బాగా వచ్చేసేవాళ్ళు అనమాట. ఆల్రెడీ అమ్మకి చేతులు ఏళ్ళు కట్ అయినాయి అనమాట. పాపం తన పని తను చేసుకోలేరు, కానీ ఇక్కడికి వచ్చి నాకు ప్రతి పనిలో హెల్ప్ చేస్తారు, చూస్తారు. కానీ ఎవ్వరూ మేము చేస్తామని అయితే అనరండి. మా చిన్ని అక్క మా మామయ్య వాళ్ళు అప్పుడప్పుడు వస్తూ ఉంటారు, ఏమైనా నాకు కావాల్సినవి తీసుకొస్తారనమాట. మా మేనమామలు వాళ్ళు బాగా చూసుకుంటారు కాబట్టి నాకు డబ్బుతో అంత పని ఉండదు, ఎందుకంటే కావాల్సినవన్నీ వాళ్ళే తీసుకొస్తారు. ఇక్కడ చూసారు కదా, మన చెట్లకైతే పువ్వులు బాగా పూసాయి కదా. మా అమ్మ తరపు వాళ్ళే ఎక్కువగా మా దగ్గరికి వస్తూ వెళ్తూ ఉంటారండి. నాన్న తరపు వాళ్ళంటే మేము, నాది లవ్ మ్యారేజ్ కాబట్టి కొంచెం మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను నేను. ఇంక ఇక్కడ వచ్చేసి పువ్వులన్నీ చెల్లికి, మామయ్యకి, మా నాన్నకైతే పెడుతున్నాను. దేవుడి కంటే బయట నుండి కొనుక్కొస్తాం. ఇంక ఇక్కడ అంటే దేవుడి పటాలకి పెట్టే అన్ని పువ్వులు రావట్లేదు, వీళ్ళకి వరకే పెట్టే వస్తున్నాయి అనమాట. అందుకని చెప్పేసి డైలీ వీళ్ళకైతే పువ్వులు అయితే పెడతానండి. నాకు ఇష్టం అట్లాగా. చెల్లికి ఎల్లో కలర్ అంటే చాలా ఇష్టం, మా బాబుకి కూడా చాలా ఎల్లో అంటే చాలా ఇష్టం అనమాట. నాకు కూడా ఎల్లో కలర్ అంటే చాలా ఇష్టం. నా శారీస్ ఎక్కువ వరకు డ్రెస్సులైనా శారీస్ అయినా ఎల్లోనే ఉంటాయి. ఇక్కడ వచ్చేసి కనకంబరాలును కాగడ మల్లె పూలు అయితే మాల కడుతున్నాను టీవీ చూస్తే. ఇంకా నేను ఎక్కువగా అమ్మ మాట జయమ్మ గారివి చూస్తూ ఉంటాను అనమాట. ఇష్టం నాకు చాలా, అందుకని చెప్పేసి ఆవిడ వీడియోస్ ఎక్కువగా పెట్టుకొని చూస్తూ ఉంటాను. ఆవిడ చెప్పే మాటలు కానీ ఏదైనా సరే నాకు చాలా ఇష్టం. ఆవిడని కలవడానికి భీమవరం వెళ్దామని అనుకుంటున్నాం, కుదిరినప్పుడు ఖచ్చితంగా వెళ్ళొస్తామని. ఎందుకంటే అందరి మీద వెళ్తాం మేము ఎక్కువగా నరసింహస్వామి టెంపుల్కి. అటు సైడ్ వెళ్ళినప్పుడు వెళ్దాం అనుకుంటున్నాం, కానీ మేము వెళ్ళేసరికి మళ్ళీ వెళ్ళి టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసరికి చాలా పొద్దుపోతుందన్నమాట. చూడాలి. ఇంక ఇక్కడ వచ్చేసి పూలమాల అయితే కడుతున్నాను. నేను ప్రతిదీ వీడియోలో షేర్ చేసుకుంటానండి, ఏది దాయడానికి ఏం లేదు. నా దగ్గర ఉన్నది మాత్రం నేను చెప్తాను, లేని మాత్రం నేను చెప్పడానికి అంతగా ఉండదు. ఎందుకంటే నేను ఎవరిని కించపరిచి మాట్లాడట్లేదు, నాకు జరిగింది మాత్రమే నేను చెప్తున్నాను. ఎవరిని తప్పుగా మాట్లాడటం లేదు. మంచి వాళ్ళు ఉంటారు ఈ ప్రపంచంలో, చెడ్డ వాళ్ళు ఉంటారు. నేనే మంచిదాన్ననైతే నేనైతే చెప్పట్లేదు. నాకు కొంచెం కోపం ఎక్కువ అండి, మాట అంటే పడను నేను. అలా అని చెప్పేసి ఎవరితో నేను మాట్లాడను, నా పని ఏదో నేను చేసుకుంటాను. చేతనైతే వండి పెడతాను, లేకపోతే మా అమ్మకి కానీ మా చెల్లికి కానీ ఫోన్ చేస్తాను, వాళ్ళు వచ్చి నాకు హెల్ప్ చేస్తారు. ఎందుకంటే చెయ్యి బోన్ ఇరిగిందనమాట. మీకు ముందు వీడియోస్లో చెప్పే ఉంటాను నేను. దానివల్ల నేను ఎక్కువ పని చేసుకోలేకపోతున్నాను అనమాట. పని వాళ్ళని పెట్టుకున్నా కూడా వాళ్ళు సరిగ్గా చేయట్లేదు. గిన్నెలు తోమే దగ్గర కూడా ఎక్కడ పడితే అక్కడ అట్లాగే ఉండిపోతుంది.
నాకు అట్లా ఉంటే ఇష్టం ఉండదు. చేయి నొప్పి అయినా సరే 4 గిన్నెలు తోమటం, మళ్ళీ వచ్చి కూర్చోవటం, 4 గిన్నెలు తోమటం, మళ్ళీ వచ్చి కూర్చోవటం, ఇట్లా అయితే చేసుకుంటాను. పని వాళ్ళ మీద అయితే డిపెండ్ అవ్వను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మా వారికి అయితే 2 షర్ట్లు అయితే తీసుకున్నానండి. చాలా బాగున్నాయి షర్ట్లు అయితే, బాగా నచ్చినాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంది, మెత్తగా ఉన్నాయి అనమాట. ఇప్పుడు వచ్చేది ఎండాకాలం కదండి, మెత్తగా బాగుంటాయి అని చెప్పేసి ఈ 2 షర్ట్లు అయితే తీసుకున్నాను. ఎప్పుడు షర్ట్లు తీసుకుంటూనే ఉంటాను, కాకపోతే వీడియోస్లో షేర్ చేయలేదన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి వంకాయ పచ్చడి అయితే చేస్తున్నానండి. కొంచెం ఆయిల్ వేసుకుని ధనియాలు, జీలకర్ర, అలాగే తెల్ల ఆవాలు అయితే వేసుకోవాలన్నమాట. అలాగే ఒక 15 ఎండుమిరగాయలు, ఒక 4-5 పచ్చిమిరకాయలు అయితే యాడ్ చేసుకుని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇంక ఈ బాండీ క్లీన్ చేసి ఇందులోనే కొంచెం ఆయిల్ వేసి వంకాయ ముక్కలు అయితే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. తెల్ల వంకాయలు అనమాట, తెల్ల గుత్తి వంకాయలు ఉంటాయి కదండి, అవన్నమాట. ఇంక ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకుని జీలకర్ర, కల్లుప్పు, వెల్లుల్లిపాయలు, కొంచెం అంత చింతపండు వేసుకొని పక్కన పెట్టుకున్నాను. అది చల్లారిపోయింది అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి గుత్తి వంకాయలు ఒక 3 తీసుకున్నాను, మీడియం సైజు. టమాటాలు ఒక 2 తీసుకున్నాను అనమాట, పెద్దవి అనమాట ఇవి. ముక్కలుగా కట్ చేసుకుని ఇవన్నీ మంచిగా ఉడికేంత వరకు ఫ్రై చేసుకున్నాను. ఉడకడం అంటే టమాటాలు మెత్తగా ఉడకాలి కదండి, అందుకని చెప్పేసి మూత పెట్టుకొని మగ్గించుకుంటే త్వరగానే అయిపోతాయి. ఇందులోనే ఇంకా మన చెట్లలో కాసినటువంటి పుదీనా అయితే కొంచెం కోసుకొచ్చాను అనమాట. అది వేసి కొంచెం ఇదంతా మంచిగా మగ్గేంత వరకు గరిటతో ఇట్లా మెదుపుతూ అందులో పసుపు వేసి మూత పెట్టి మగ్గించుకున్నాను. ఇంక ఇది కూడా చల్లారిపోయింది. మిక్సీ జార్లో అయితే వేస్తున్నాను అనమాట. వేసి మిక్సీ పట్టుకున్నానండి. మీకు కావాలనుకుంటే కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవచ్చు, లేదు అనుకుంటే ఇది దోశల్లోకైనా ఏట్లకైనా చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ ఆయిల్ వేసి ఎండుమిరగాయలు, పోపు దినుసులు అయితే వేసాను. పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు. మినపప్పు సాయి మినపప్పు వాడనండి, నేను పొట్టు మినపప్పే వాడతాను. ఈ పోపు కొంచెం వేగిన తర్వాత కరివేపాకు యాడ్ చేసేసి ఇంకా మిక్సీ పట్టుకున్నది ఉంది కదండి పచ్చడి, వంకాయ పచ్చడి, అదైతే కలిపేసుకోవటమే. చాలా బాగుంది పచ్చడి అయితే. దోశల్లోకి అయితే చాలా బాగుంటుందండి, రైస్లో కూడా పర్వాలేదు బాగానే ఉందన్నమాట. దోశల్లోకి అయితే చాలా బాగుంది. నా వీడియోస్ ఎలా ఉన్నాయనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి పచ్చడి చేశాను కదండి, అవన్నీ గిన్నెలు అవన్నీ ఉన్నాయి, అవి అయితే తోముతున్నాను అనమాట. వాటిలో ఉన్న డస్ట్ మొత్తం తీసేసి డస్ట్బిన్లో వేసాను, చిన్న కవర్లో అయితే వేసి. ఇంక ఇవన్నీ క్లీన్ చేసుకోవడానికి నీళ్ళు పోసి నానపెట్టాను అనమాట ఇందాకే. మొత్తం అయితే క్లీన్ చేసుకుంటున్నాను.
నాకు అంతగా మాట్లాడడం రాదండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే దయచేసి తప్పుగా అనుకోవద్దు. మీరు ఏమైనా చెప్పాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి, మార్చుకుంటాను నేను కొన్ని కొన్ని. ఎందుకంటే నాకు ఉన్నది స్ట్రైట్గా నేను చెప్పేస్తానండి. మనసులో ఒకటి బయట ఒకటి పెట్టుకొని అయితే నేను మాట్లాడను అనమాట. నాకు నచ్చకపోతే నచ్చలేదనే చెప్తాను. కడుపులో ఒకటి బయట ఒకటి పెట్టుకుని మాట్లాడడం అయితే నాకు అసలు చేత కాదు. నేను పుట్టి పెరిగింది మొత్తం ఇట్లాగే ఉంది. అంటే నా మనస్తత్వం అట్లా ఉంటుందన్నమాట. ఏదైనా మొహం మీద చెప్పటమే. నచ్చలేదు అంటే నచ్చలేదనే చెప్తాను. ఇష్టం లేకపోతే నేను ఎవరితో మాట్లాడను, కలవను కూడా అసలు. నన్ను ఎవరు ఏమైనా అంటే వాళ్ళతో మాట్లాడడానికి కూడా నేను ఇష్టపడను. కాకపోతే అమ్మ ఇప్పుడు చెప్తున్నారనమాట, పెద్దదానం అవుతున్నావు, అందరితో మాట్లాడాలి, అట్లా ఎవరి మీద కోపం పెంచుకోకూడదు అది ఇది అని చెప్పి మా అమ్మగారు కొంచెం నచ్చ చెప్తున్నారు. చూడాలి. నాకేంటంటే నేను ఎవరిని ఏమీ అన్నప్పుడు నన్ను ఎందుకు అనాలనే మనస్తత్వం నాదండి. మేము ఎవరి జోలు తీయము. అలాంటప్పుడు మమ్మల్ని ఎందుకు అంటారు, మనల్ని ఎందుకు అనాలి అని మా అమ్మతో నేను అంటూ ఉంటాను అనమాట. అమ్మ ఏం పోతే పోనీ అమ్మ, ఎవరి పాపం వాళ్ళదే, మాట్లాడితే ఏముంటుంది, మంచిగా మాట్లాడాలి, పెద్దదాని అవుతున్నావు, అట్లా అందరితో ఇదిగా ఉండకూడదు, వాళ్ళు అనుకుంటే వాళ్ళ పాపాన వాళ్ళే పోతారని మా అమ్మ అంటూ ఉంటారు. ఆవిడ కొంచెం పెద్దయ్యారు కాబట్టి అట్లా మాట్లాడుతున్నారు అని అనుకుంటాను. ఎందుకంటే కొంచెం చిన్నాళ్ళం కదా మనం, కోపం ఉంటుంది అనమాట. మనల్ని ఎందుకు అనాలి, మేమేమి చేయనప్పుడు అది ఇదని కొంచెం ఆలోచిస్తూ ఉంటారు కదండి. నేను మాట్లాడేది నిజమో రైటో రాంగో మీరే చెప్పాలి. ఎందుకంటే నేను ఎలా ఉంటాననేది వీడియోల ద్వారా మీకు కనిపిస్తుంది అనమాట, మీకు తెలుస్తుంది. నేనేమి వేరే గేమ్ లేని వీడియోలో ఒకలాగా బయట ఒకలాగా అయితే ఉండను అసలు. నాకు కొంచెం కోపం ఎక్కువ అనమాట. ఎవరిని ఏమి అనను, నన్ను అంటే అసలు ఊరుకోను. ఇంకొకటి వచ్చేసి గిన్నెలు అయితే తోమేశాను కదా, బట్టలు అయితే ఆరేసానండి. ఇవన్నీ టబ్ కనిపిస్తుంది కదా, ఆల్రెడీ ఒక టబ్లో మడత పెట్టి పెట్టాను అనమాట. శివరాత్రి వస్తుంది కదా, మొత్తం అయితే క్లీన్ చేసేసానండి దుప్పట్లు అవన్నీ. ఇంకా మా చెట్టుకైతే మామిడికాయ కోసాం అనమాట. చిన్నదే ఇది, మా బాబు ఉప్పు కారం వేసుకొని తింటాడు. ఈ చిన్న దానికోసం అని చెప్పేసి అయితే నేను కట్ చేశాను అనమాట.